Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము,
నీ దేవుడైన యెహోవాకు నీవు ప్రతిష్ఠిత జనము. మరియు యెహోవా భూమి మీదనున్న సమస్త జనములలో విశేషముగా తనకు స్వకీయ జనమగునట్లు నిన్ను ఏర్పరచుకొనెను. ద్వితీయోపదేశ కాండము పద్నాలుగవ అధ్యాయము రెండవ వచనము. సహోదరి సహోదరులారా, ఈ వాక్యం ఇజ్రాయేలీయులు వాగ్దాన భూమిలోకి ప్రవేశించే ముందు మోషే చెప్పిన ప్రసంగంలో భాగం. ఇజ్రాయేలీయులు కనాను దేశంలోకి వెళ్ళిన తర్వాత ఇతర జాతుల వలె కాకుండా దేవునికి ప్రత్యేకంగా అంకితం చేయబడిన ప్రజలుగా ఉండాలని, వారు దేవుని ప్రతిష్ఠిత జనము కాబట్టి వారి జీవన శైలి కూడా పవిత్రంగా ఉండాలని మోషే గుర్తు చేస్తున్నాడు. దేవుడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబుకు ఇచ్చిన వాగ్దాన ప్రకారం ఇజ్రాయేలీయులను ప్రత్యేకంగా తన సొంత ప్రజలుగా ఏర్పరచుకున్నాడు. ఇది వారి సంఖ్య, బలం, గొప్పతనం వల్ల కాదు గాని దేవుని ప్రేమ మరియు కృప వల్లే జరిగింది. ఇది నేటి విశ్వాసులకు కూడా వర్తిస్తుంది. మనము యేసుక్రీస్తును విశ్వసించినప్పుడు దేవుడు మనల్ని ప్రతిష్ఠిత జనముగా చేసుకున్నాడు. అందువల్ల మనం లోకాన్ని పోలి కాకుండా దేవుని కోసం వేరుగా పవిత్రంగా జీవించాలి. ఉదాహరణకు దానియేలు, షడ్రక్, మెషక్, అబేద్నెగో బబులోనులో ఉన్న వారు రాజాజ్ఞ ప్రకారం అపవిత్రమైన ఆహారం తినలేదు, విగ్రహాన్ని ఆరాధించలేదు. దేవుడు వారిని రక్షించి ఘనపరిచాడు, ఎందుకంటే వారు ప్రతిష్ఠిత ప్రజలుగా భిన్నంగా జీవించారు. అలాగే నోవహు కాలంలో అందరూ పాపంలో మునిగిపోయారు, కానీ నోవహు దేవునితో నడిచిన వాడని బైబిల్ చెప్తుంది. అందువలన దేవుడు అతన్ని, అతని కుటుంబాన్ని కాపాడి క్రొత్త ఆరంభం ఇచ్చాడు. నోవహు తన కాలంలో ప్రత్యేకమైన వాడు. ప్రియులారా, దేవుడు మనల్ని తన ప్రత్యేకమైన సొత్తుగా చేసుకొని కాపాడుతున్నాడు గనుక మనం కూడా లోకంలా కాకుండా పవిత్రంగా దేవునికి నచ్చే విధంగా జీవించాలి. దేవుని సొత్తైన ప్రజలుగా ఇది మనలో ప్రతి ఒక్కరి బాధ్యత. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, యెహోవాయే నీకు దేవుడై ఉన్నాడనియు నీవు ఆయన మార్గముల యందు నడిచి ఆయన కట్టడలను, ఆయన ఆజ్ఞలను, ఆయన విధులను అనుసరించి ఆయన మాట విందుననియు నేడు ఆయనతో మాట ఇచ్చితివి. మరియు యెహోవా నీతో చెప్పినట్లు నీవే తనకు స్వకీయ జనమై ఉండి తన ఆజ్ఞలన్నింటినీ గైకొందువనియు తాను సృజించిన సమస్త జనముల కంటే నీకు కీర్తి, ఘనత, పేరు కలుగునట్లు నిన్ను హెచ్చించుదునని ఆయన సెలవిచ్చినట్లు నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనమై ఉందువనియు యెహోవా ఈ దినమున ప్రకటించెను అని. ప్రియులారా, మీరు దేవుని మాట శ్రద్ధగా విని ఆయన నిబంధనను అనుసరించి నడిచిన ఎడల మీరు సమస్త దేశ జనులలో ఆయనకు స్వకీయ సంపాద్యమగుదురు. సమస్త భూమియు ఆయనదే గదా. మీరు ఆయనకు యాజక రూపకమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందురు. అపోస్తలుడైన పౌలు ఈ విధంగా అంటున్నాడు, సమస్త మనుష్యులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై మనము భక్తిహీనతను, ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము అనగా మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురుచూచుచు ఈ లోకంలో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలనని మనకు బోధించుచున్నది. ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియలయందు ఆసక్తి గల ప్రజలను తన కోసరము పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను అని. సహోదరి సహోదరులారా, మనము చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మనలను పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జననమును, దేవుని సొత్తైన ప్రజలమునై ఉన్నాము. ఒకప్పుడు ప్రజగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజ అయితిమి. ఒకప్పుడు కనికరింపబడక ఇప్పుడు కనికరింపబడిన వారమైతిమి. ప్రియులారా, మనము పరదేశులమును యాత్రికులమునై ఉన్నాము గనుక ఆత్మకు విరోధముగా పోరాడు శరీరాశలను విసర్జించి అన్యజనులు మనలను ఏ విషయంలో దుర్మార్గులను దూషింతురో ఆ విషయంలో వారు మన సత్క్రియలను చూచి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహిమపరచినట్లు వారి మధ్యన మంచి ప్రవర్తన కలిగి ఉండవలసిన వారమై ఉన్నాము. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, భూమి మీదనున్న సమస్త జనములలో విశేషముగా నీకు స్వకీయ జనమగునట్లు నీవు ఇజ్రాయేలీలను ఏర్పరచుకున్నావని, ఇది వారి సంఖ్య, బలం, గొప్పతనం వల్ల కాదు గాని నీ ప్రేమ మరియు కృప వల్లే జరిగిందని, ఇది నేటి విశ్వాసులకు కూడా వర్తిస్తుందని, మేము యేసుక్రీస్తును విశ్వసించినప్పుడు నీవు మమ్మల్ని ప్రతిష్ఠిత జనంగా చేసుకున్నావని, అందువల్ల మేము ఈ లోకాన్ని పోలి కాకుండా నీకోసం వేరుగా పవిత్రంగా జీవించాలని తెలియజేశావు. తండ్రి, నీకు స్తుతులు. దేవా, మేము నీ మాట శ్రద్ధగా విని నీ నిబంధనను అనుసరించి నడుస్తూ సమస్త దేశ జనులలో నీకు స్వకీయ సంపాద్యమగుటకు సహాయము దయచేయమని, ఒకప్పుడు ప్రజగా ఉండక ఇప్పుడు నీ ప్రజ అయితిమి గనుక, ఒకప్పుడు కనికరింపబడక ఇప్పుడు కనికరింపబడిన వారమైతిమి గనుక, మేము ఆత్మకు విరోధముగా పోరాడు శరీరాశలను విసర్జించి అన్యజనులు మమ్ములను ఏ విషయంలో దుర్మార్గులను దూషింతురో ఆ విషయంలో వారు మా సత్క్రియలను చూచి వాటిని బట్టి దర్శన దినమున నిన్ను మహిమపరచునట్లు వారి మధ్యన మంచి ప్రవర్తన కలిగి ఉండుటకు కృపచూపమని, సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలుగా మాలో ప్రతి ఒక్కరిని నీవే సిద్ధపరచమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.